జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జయో నారసింహ భగవానికి. ఒక్కసారి మీరందరూ డోల్ లేకుండా చెప్తారా? గట్టిగా చెప్తారా? చెప్పరా? జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
చేతులు గట్టిగా కొడితే ఏమి కందిపోవు, నోరు గట్టిగా పలికితే ఏమీ కూడా అలసిపోదు. గట్టిగా చెప్పండి. జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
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 యాదగిరి నివాసాయ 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 లక్ష్మీ నారసింహ జై.
లక్ష్మీ నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
లక్ష్మీ నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జయ లక్ష్మీ నరసింహ భగవానికి.
జై.
చక్కగా ఇప్పటి వరకు కూడా స్వామివారి గోత్రనామాలు అయ్యాయి. ఇప్పుడు.